హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. అయితే మనకు పత్తి చేనులలో వెళ్ళే పత్తి కట్టెని చాలామంది రైతులు ఫ్రెండ్స్, దాదాపు వందకు వంద శాతం మంది రైతులు ఫ్రెండ్స్ పత్తి కట్టెని కాలబెడుతున్నారు ఫ్రెండ్స్. ఈ కాలబెట్టడం వల్ల గాలి కాలుష్యము, భూమి కాలుష్యము, ఓజోన్ పొర కు పొక్కలు పడడం మన వల్ల ఇదంతా జరుగుతుంది ఫ్రెండ్స్. దాదాపు తెలంగాణలో, భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా ఫ్రెండ్స్ వ్యవసాయానికి సంబంధించిన వ్యర్థాలు పత్తి కట్టె కానివ్వండి, కూరగాయల చెట్ల కట్టెలు కానివ్వండి, వరిగడ్డి కానివ్వండి, అంతా కాలబెడుతున్నారు ఫ్రెండ్స్. ఈ కాలబెట్టడం వల్ల విపరీతమైన పొగ వస్తుంది ఫ్రెండ్స్. విపరీతమైన పొగ, దుమ్ము, గాలి కాలుష్యం అయిపోయి విపరీతమైన పొగ ఫ్రెండ్స్. ఆ పొగ వల్ల అనేకమైన రోగాలు, గాలి కాలుష్యం అయిపోయి, అవునా ఫ్రెండ్స్? మరి ప్రత్తి కట్టెని ఏం చేయాలి? ఏం చేయాలంటే ఫ్రెండ్స్, నేను ఒక ఆలోచన చేసిన ఫ్రెండ్స్. ఒక ఎకరం పత్తిలో, ఒక ఎకరం పత్తి చేనుల ఎకరం పత్తి కట్టెతోటి పదివేల రూపాయలు సంపాదించవచ్చు ఫ్రెండ్స్. ఒక ఎకరం పత్తి కట్టెతోటి పదివేల రూపాయలు సంపాదించవచ్చు ఫ్రెండ్స్. ఎట్లా అంటారా? ఒక ఎకరం పత్తి కట్టెని జమ చేసి అదే ఎకరంలో ఒక గుంట జాగల గొయ్యి తీసి ఆ గొయ్యిల పాతి పెట్టాలి ఫ్రెండ్స్, దొబ్బేయాలి ఫ్రెండ్స్. గొయ్యిలో తీసి ఆ గొయ్యిలో పాతేయాలి ఫ్రెండ్స్. కట్టె అంతా తీసుకుపోయి గొయ్యిలో గొయ్యిలో పారేయాలి. రెండు సంవత్సరాలకి అదంతా కుళ్ళిపోయి మురిగిపోయి చెదలు పట్టి మొత్తం మన్నుల మన్ను కలిసిపోయి ఎరువు అయిపోతుంది ఫ్రెండ్స్. దాదాపు ఒక ఎకరం పత్తి కట్టె నుంచి రెండు మూడు ట్రాక్టర్ల ఎరువు అవుతుంది ఫ్రెండ్స్. అది కుళ్ళిపోయి వర్షానికి నీళ్ళు ఆ కుంటలాగి, ఆ గొయ్యిలాగి ఆ నీళ్ళల్లో కట్టె ఉండి మొత్తం కుళ్ళిపోయి మంచి ఎరువు అవుతుంది ఫ్రెండ్స్. అది తీసుకొని మళ్ళీ మన పొలంలో చల్లుకుంటే పొలానికి ఎంత బలం అంటే ఫ్రెండ్స్, మీరు డిఏపి, యూరియా, పొటాసు ఏ మందులు కూడా పనికిరావు ఫ్రెండ్స్ ఆ పత్తి కట్టే ఎరువు ముందట. కాబట్టి ప్రతి ఒక్క రైతులు పత్తి కట్టెని కాలబెట్టకండి ఫ్రెండ్స్. కాలబెట్టడం వల్ల గాలి కాలుష్యం అయిపోతుంది ఫ్రెండ్స్. మన వంతు సహాయం మన ప్రకృతికి చేద్దాం ఫ్రెండ్స్. కాబట్టి పత్తి కట్టెని కాలబెట్టకండి ఫ్రెండ్స్. ఆ ఫ్యాక్టరీల నుంచి, పైపుల ఫ్యాక్టరీల నుంచి, కాగిత పరిశ్రమల నుంచి వచ్చే పొగతో పాటు మన పొగ కూడా విపరీత మన పొగ ఎక్కువ ఉన్నది ఫ్రెండ్స్. దాదాపు కొన్ని లక్షల ఎకరాలలో ఫ్రెండ్స్ పత్తి పండిస్తున్నారు. ఆ పత్తి కట్టె అంతా కాలబెట్టడంతో విపరీతమైన పొగ వచ్చి గాలి అంతా కాలుష్యం అయిపోతుంది ఫ్రెండ్స్. మన చేనులో ఉన్న పంటకు ఉపయోగపడే మంచి మంచి వీటిని ఏమంటారు ఫ్రెండ్స్ అంటే, పంటకు ఉపయోగపడేటువంటి పొలంలో ఉన్న మంచి బ్యాక్టీరియా చెట్లకు ఉపయోగపడేటటువంటి ఆహార పదార్థాలు కూడా కాలిపోతున్నాయి ఫ్రెండ్స్ పత్తి కట్టెలు. కాబట్టి పత్తి కట్టెను ఎవ్వరు కాలబెట్టకండి ఫ్రెండ్స్. ఒక గొయ్యి తీసి ఆ గొయ్యిలో పారేయండి ఫ్రెండ్స్. అది కుళ్ళిపోయి మొత్తం మంచి ఎరువు తయారవుతుంది ఫ్రెండ్స్. అది తీసుకొని మళ్ళీ మన చెట్లకు వేసుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళ రైతులందరికీ పంపించండి ఫ్రెండ్స్. పత్తి కట్టెను ఎవ్వరు కాలబెట్టకుండా చూడండి ఫ్రెండ్స్. మన వంతు సాయం మనం ప్రకృతికి చేద్దాం ఫ్రెండ్స్. పత్తి కట్టె వల్ల మనకు పది నుంచి పదిహేను వేల రూపాయల లాభం వస్తుంది ఫ్రెండ్స్. కాలబెట్టకుండా ఒక చిన్న గొయ్యి తవ్వి ఆ గొయ్యిలో వేసాను ఫ్రెండ్స్. రెండు సంవత్సరాలకు అది మురిగిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ తీసి మన పొలంలో చల్లుకుంటే మనకు బాగా పెరుగుతాయి ఫ్రెండ్స్. భూమి మస్తు బలం వస్తుంది ఫ్రెండ్స్. చెట్లు విపరీతంగా ఒక ఐదు ఒక పది సంవత్సరాలు అట్లా చేస్తే మనం ఏ ఎరువు వాడకుండానే పంటలు పండించుకోవచ్చు ఫ్రెండ్స్. Bye friends.